Hi friends, welcome back to my channel Harshitha Chittibabu. చూడండి, ఇప్పుడైతే మనకి ఈ కస్టమరు వీ నెక్ అయితే పెట్టమన్నారు. అంటే కరెక్ట్గా వీ నెక్ ఎలా కట్ చేసుకోవాలి ఏంటి అనేది, ఎలా కొలతలు పెట్టుకొని ఎలా కట్ చేసుకోవాలి అని మాత్రం చూద్దాం క్లియర్గా. చూడండి, ఈ కింది వైపు అయితే నేనైతే ఇలా కొంచెం క్రాస్గా కట్ చేసుకుంటున్నాను. అంటే కింద ఒక ఇంచు వెడల్పుతోని ఆ కూర అనేది కట్ చేసుకొని మళ్ళీ మనం అటు సైడ్ కుట్లకి ఎక్కడైతే ఉంటుందో అక్కడ మాత్రం కొంచెం పైన కనుక్కొని కట్ చేసుకోవాలి. ఇటు ఒక ఇంచు అయితే అటు ఒక ఇంచున్నర వచ్చేలాగా అటు కొంచెం పై వరకు అనుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే చూడండి, మనకైతే ఈ షోల్డర్ పొడవు అయితే 15 ఇంచుల పొడవు అయితే ఉంది. కరెక్ట్గా చూడండి, 15 ఇంచుల వరకు అలా ఒక మార్క్ వేసుకొని, అలా మార్క్ వేసుకున్న తర్వాత చూడండి, మనకైతే అంటే కుట్టు కోసం కూడా అలా కింద ఒక మార్క్ అయితే వేసుకోండి గుర్తుండడానికి. అలా వేసుకున్న తర్వాత చూడండి, మనకైతే ఇదైతే నేను కుట్టిన బ్లౌజే, ఇంకో బ్లౌజు అదైతే అయిపోయింది. దానికి నేను ఏమంటే ఒకటి సైడ్ కుట్ల కోసం కొలత చూసుకుంటున్నాను. చూడండి, అది ఎంత వెడల్పు ఉందో అంత అలా కొలత అయితే పెట్టుకొని అలా ఒక మార్క్ అయితే వేసుకోవాలి. మళ్ళీ మనకి ఇక్కడ కప్పు నెక్ దగ్గర కప్పు ఎంత పొడవు ఉందో అంత పొడవు చూసుకొని ఆ బ్లౌజ్ ఎంత ఉందో అనేది మనమైతే అలా ఒక మార్క్ అయితే వేసుకొని ఉంచుకోవాలి. చూడండి, కరెక్ట్గా అది ఎంతైతే ఉందో కుట్టు కోసం కొంచెం అలా హాఫ్ ఇంచు పావు ఇంచు అలా వదిలేసుకొని కింది సైడు పైన సైడు అలా ఒక మార్క్ అయితే వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత మనం ఇప్పుడైతే షోల్డర్ కోసం చూద్దాం. ఇక్కడ నేనైతే పైన 2.5 ఇంచుల దగ్గర ఒక మార్క్ అయితే వేస్తున్నాను. కరెక్ట్గా చూడండి, అలా కరెక్ట్గా 2.5 ఇంచుల దగ్గర మార్క్ వేసిన తర్వాత షోల్డర్ కోసం అయితే 3 ఇంచుల వెడల్పుతోనే ఒక మార్క్ అయితే వేసాను. చూడండి, అలా కరెక్ట్గా పట్టుకొని అక్కడ నుండి మళ్ళీ ఇక్కడ వరకు ఎన్ని ఇంచులు వస్తుందంటే 2.5 ఇంచులు, 3 ఇంచులు అంటే 5.5 ఇంచులు వస్తుంది. ఆ 5.5 ఇంచుల దగ్గర కరెక్ట్గా మార్క్ అయితే వేసుకోవాలి. అలా మార్క్ వేసుకున్న తర్వాత మనము అంటే షోల్డర్ పైన కుట్ల కోసం అలా 2 మార్కులు అయితే అక్కడ నుండి ఇక్కడ వరకు స్ట్రైట్గా మార్క్ వేసుకున్న తర్వాత మనకి ఇక్కడ అంటే చంక భాగం పొడవు కోసం గుర్తుండడానికి అక్కడ 5.5 ఇంచుల పొడవు ఏదైతే తీసుకున్నామో ఇక్కడ కూడా 5.5 ఇంచుల పొడవు తీసుకున్న తర్వాత అలా మార్కు వేసుకున్న తర్వాత మళ్ళీ చంక భాగం పొడవు కోసం 6 ఇంచుల వరకు కరెక్ట్గా 6 ఇంచుల వరకు మార్క్ అయితే వేసుకొని అక్కడ నుండి ఇక్కడికి స్ట్రైట్గా ఒక మార్క్ వేసుకోండి. అలా మార్క్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ నుండి సైడ్ కుట్ల కోసం అక్కడి వరకు స్ట్రైట్గా మార్క్ అయితే వేసుకోండి. మనం అక్కడ మార్క్ వేసుకున్నాం కదా, అది మళ్ళీ స్ట్రైట్గా మార్క్ వేసుకోండి. అది వేసుకున్న తర్వాత కుట్ల కోసం మాత్రం ఒక 2 ఇంచుల గ్యాప్తోని మళ్ళీ లోపల సైడ్ ఒక మార్క్ అయితే వేసుకున్నాను. ఎందుకంటే కొలత బ్లౌజ్ ఆమెది కరెక్ట్గా లేదు కాబట్టి నేనే అలా చూసుకొని మార్క్ అయితే వేసుకున్నాను. చూడండి, ఇక్కడ మనం చంక భాగం రౌండ్ కోసం ఒక ఇంచు, ఇంచు పావుతోని అలా మార్క్ వేసుకొని ఇలా రౌండ్ అయితే గీసుకోండి. రౌండ్గా వచ్చేటట్టు కరెక్ట్గా చూసి మార్క్ అయితే వేసుకోండి. అలా మార్క్ అయితే వేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు చూద్దాం మనం ఇక్కడ నెక్ దగ్గర మనం కరెక్ట్గా పైన 2.5 ఇంచుల దగ్గర ఎలా అయితే మార్క్ వేసుకున్నామో కింద కూడా కరెక్ట్గా 2.5 ఇంచుల దగ్గరనే మార్క్ వేసుకోవాలి. అంటే మామూలు నెక్కి అయితే మనం కింద సైడు అంటే ఎక్కువ మార్క్ వేసుకుంటాం కదా, ఈ వీ నెక్కి అలా కాదు. అక్కడ పైన ఎంత తీసుకున్నామో కింద సైడు కూడా అంతే సేమ్ అలా మార్క్ వేసుకున్న తర్వాత మళ్ళీ స్ట్రైట్గా ఒక మార్క్ అయితే వేసుకోండి. అక్కడ నుండి ఇక్కడ వరకు కరెక్ట్గా నేనైతే టేప్తోని పెట్టుకొని వేసేసుకుంటున్నాను. అది కూడా మీకు అర్థం కావాలని ఇలా వేస్తున్నాను. నేనైతే మామూలుగానే వేసుకుంటాను. మీకు మీ దగ్గర అదేంటిది స్కేల్ ఉంటే స్కేల్ పట్టుకొని వేసుకోండి కరెక్ట్గా. చూడండి, నేనైతే మనం ఫస్ట్ పెట్టుకున్న మార్క్ కన్నా కిందికి ఒక ఇంచు ఇంకా మార్క్ అయితే వేసుకొని ఇలా అయితే డబ్బా షేప్ లాగా మార్క్ వేసుకున్నాను. చూడండి, ఎందుకంటే మామూలు నెక్ కాదు కదా, ఇది వీ నెక్ కరెక్ట్గా ఉండాలంటే ఇలానే వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను ఎలా అయితే టేప్ పెడుతున్నానో అలా పెట్టి మార్క్ అయితే వేయకండి. ఎందుకంటే అది అలా కట్ చేసుకుంటే వీ నెక్ అంటే కరెక్ట్గానే చూడడానికి కనిపిస్తుంది, కానీ మనకు ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉండదు. కాబట్టి చూడండి, నేను ఎలా అయితే మార్క్ వేస్తున్నానో అలానే వేయండి. కరెక్ట్గా ఫిట్టింగ్ రావాలి, వీ నెక్ కరెక్ట్గా చూడడానికి కనిపించాలి అనుకుంటే మాత్రం నేను ఎలా వేస్తున్నానో అలానే వేయండి. ఇప్పుడు నేను వేసింది కరెక్ట్గా కనిపించట్లేదు కాబట్టి మీకు ఇంకా క్లియర్గా అర్థం కావాలంటే చూడండి, ఆ మూల దగ్గర నుండి కరెక్ట్గా ఇలా క్రాస్గా పెట్టుకొని ఒక 2 ఇంచుల పొడవుతోని అక్కడ ఒక మార్క్ అయితే వేసుకోండి కరెక్ట్గా. అలా మార్క్ వేసుకున్న తర్వాత మనం ఇక్కడి వరకు స్ట్రైట్గా ఒక మార్క్ అంటే 2-3 ఆ చుక్కలు అలా పెట్టుకొని మళ్ళీ కొంచెం డౌన్తోని అలా మార్క్ వేసుకోండి. చూడండి, నేను మరీ మరీ అలా గీసి చూపిస్తున్నాను, అలానే మీరైతే మార్క్ అయితే వేసుకోండి. చూడండి, కొనాకి కరెక్ట్గా వచ్చేలాగా కింద అయితే అలా వేసుకొని మరీ మరీ నేను క్లియర్గా చూపిస్తున్నాను, ఎందుకంటే అది వైట్ ఉంది కాబట్టి మీకు క్లియర్గా కనిపించదు. చూడండి, అలా డౌన్తోనే క్రాస్గా కొంచెం అలా మార్క్ అయితే వేసుకోండి. ఆ మూల దగ్గర 2 ఇంచుల పొడవుతోని అలా గుర్తుండేలాగా మార్క్ వేసుకొని అలా డౌన్తోని మార్క్ వేసుకొని ఎలా మార్క్ వేసుకున్నామో సేమ్ అలానే కట్ చేయండి. చూడండి, నేను ఎలా కట్ చేస్తున్నానో చూసి అలానే కట్ చేసుకోండి, కరెక్ట్గా వస్తుంది ఫిట్టింగ్ అనేది.
చూడండి, సేమ్ అలానే నీట్గా కట్ చేయండి. కట్ చేసి కరెక్ట్గా పట్టుకోండి. ఎక్కడైనా మీకు అటు ఇటు అనిపిస్తే మాత్రం చూసుకొని కట్ చేయండి మెల్లిగా, ఎందుకంటే ఇది వీనెక్ కాబట్టి కొంచెం చూసుకొని కట్ చేయండి. చూడండి, మనం ఫస్ట్ వేసిన మార్క్ అయితే కట్ చేయకండి. ఇలా మనం డౌన్తో ఏ మార్క్ అయితే వేసుకున్నామో అలానే కట్ చేయండి, కరెక్ట్గా వస్తుంది. కట్ చేసి అయితే చూడండి తప్పకుండా ఎలా వచ్చింది ఏంటి అని అయితే ఒకసారి ట్రై చేసి కామెంట్ చేసి అయితే చెప్పండి. మళ్ళీ మనకు అంటే చూడండి, ఇలా పెట్టినప్పుడు కరెక్ట్గా కనిపించాలి వీనెక్, అప్పుడే కరెక్ట్గా వస్తుంది. Okay friends, bye. Stitching వీడియోలో మళ్ళీ కలుద్దాం.